లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి సింహరాశి ఈ సింహరాశి మహిళల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి వీరి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది వీళ్ళు ఇతరులతో ఎలా చేస్తారు ప్రేమ వ్యవహారాల్లో వీళ్ళు ఎలా ఉంటారు రొమాంటిక్ లైఫ్ ఎలా ఉంటుంది ఇలాంటి విషయాలు కొన్ని మనం తెలుసుకుందాం వీళ్ళ గురించి ఈ వీడియోలో ముఖ్యంగా ఈ సింహరాశి మహిళలంతా కూడా లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు అంటే ఒకళ్ళు చెప్పేది వినే సమస్యే లేదు వీళ్ళే రాజు వీళ్ళే మంత్రులు అనే విధంగా ప్రవర్తిస్తారు ఒక ఉదారత్వంలో చాలా మంచి గుణం ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు ఇస్తారు మనకు సహాయాలు చేస్తారు కానీ ఒక వంద రూపాయలు నీకు సాయం చేశారనుకో వెయ్యి మందికి చెప్పేస్తారు నన్ను వంద అడిగాడు అప్పు అందుకని నేను వంద ఇచ్చాను వాడు నన్ను వంద అడిగాడు నాకు అప్పు వీడు నీకు వంద ఇచ్చానని చెప్పి ఒక వెయ్యి మందికి చెప్తారు ఈ వీళ్ళు వెళ్ళి మళ్ళీ ఎవరికైతే ఆపిచ్చారో వీళ్ళు ఎవరికైతే ఆపించారో వాడికే తెలుస్తుంది దాని ద్వారా వాడు హర్ట్ అవుతాడు ఈ వంద రూపాయలకి అసలకే బొక్క పెడతాడు ఏంటి నువ్వు నన్ను ఇలాగన్నావు అని చెప్పి కాబట్టి ఈ యొక్క ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఈ సింహరాశి వాళ్ళ మనసులు మంచివి అనమాట వాళ్ళ మనసులు మంచివి కాబట్టి వాళ్ళకి ఏదో రకంగా మనం హెల్ప్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు హెల్ప్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ అతి మంచితనము ఏమవుతుందంటే పెరిగి పెద్దయిపోయి పెద్దవాళ్ళకి కూడా మనం హెల్ప్ చేయాలి ప్రతి ఒక్కరికి కూడా మనం హెల్ప్ చేయాలి అనేటటువంటివి వచ్చేసి లిమిట్స్ దాటేసి వీళ్ళ హెల్పింగ్ నేచర్ అనేటటువంటిది ఉండడం వల్ల ఫాల్స్ ప్రామిసెస్ అందరికీ చేసేయడం జరుగుతుంది అయితే ప్రామిసెస్ అన్నీ తీర్చడానికి మనం ఏమైనా అంబానీలవా కావు కదా కాబట్టి వెంటనే వాళ్ళు తీర్చలేకపోతే మనం జనాలు ఏమన్నా జీసస్ క్రైస్ట్లా కాదు కదా కరుణామహిలో కాదు కదా వాళ్ళు పోన్లే చేయలేదులే అని సైలెంట్గా ఉండడానికి గాడ్సేలు వాళ్ళు గాంధీ మహాత్ములు కూడా ఇది గాడ్సే కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు మీ మీద పగబట్టేస్తారు ఈ పగబట్టేసినప్పుడు ఈ లక్షణాలు ఉంటాయి అలాగే ఈ సింహరాశి మహిళలు కామాసక్తి ఉన్నప్పటికీ కూడా అంత పెద్ద రొమాంటిక్గా వీళ్ళు ఉండరు అనమాట ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు కెరీర్కి ఎక్కువ ఇచ్చేటటువంటి వాళ్ళు ప్రామినెన్స్ని ఇచ్చేటటువంటి వాళ్ళు అటువంటి దాని మీద ఏదైతే ప్రా ప్రాముఖ్యత ఇస్తారో మరి వాళ్ళ జీవన విధానం కూడా అలాగే వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది మరి చిన్నప్పటి నుంచి కూడా మీ పిల్లలకి మీరంతా కూడా కళలు తర్వాత కర్రలతో విద్యాభ్యాసాలు ఇవన్నీ కూడా చేయిస్తారు మరి అవన్నీ కూడా చేయకుండా వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క వృత్తుల్లో బ్యాంక్ ఆఫ్ అమెరికాల్లో బ్యాంకుల్లో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో చార్టెడ్ అకౌంటెంట్స్గా వీళ్ళు ఈ రకమైనటువంటి వృత్తుల్లో వీళ్ళు స్థిరపడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సింహరాశి వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ చాలా ఎక్కువ ఉంటుంది ఏ పనైనప్పటికీ కూడా నేను ఒక్క దాన్నే నేను చేసుకోగలుగుతాను అని ముందుకు ఇది మిగతా స్త్రీలందరికీ కూడా కూడా ఇది మైనస్ పాయింట్ అనమాటది గొడ్డలపేట కాబట్టి వీళ్ళు ఏ పనైనా సరే మేము చేయగలుగుతాము అనేటటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ప్రత్యేకమైనటువంటి లక్షణం ఇది అలాగే మరి ఈ సింహరాశి వాళ్ళు ఎప్పుడు ఏ పని చేసినా చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి మధ్య మధ్యలో రీయూనియన్ వీళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా రీయూనియన్ అయ్యేటటువంటి సందర్భాలు వస్తాయి అందరూ కలిసి మరి వీళ్ళు పార్టీలు చేసుకోవడం పబ్బాలు చేసుకోవడం రెండు రోజులు రిసార్ట్లో ఉండడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు మరి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి రొమాంటిక్ లైఫ్ చాలా బాగుంటుందని చెప్పాలా ఆడవాళ్ళు మహిళలందరికీ కూడా పురుషుల కంటే కూడా ఎక్కువ కామంతో వీళ్ళు పార్టిసిపేట్ రొమాంటిక్ లైఫ్లో పార్టిసిపేట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క సింహరాశి మహిళలు అల్ప సంతానవతులై ఉంటారు చాలా తక్కువ మంది సంతానం ఉంటుంది ఒకటి ఈ కాలంలో ఉందంటే రెండు అనేది కామన్ సంతానం ఒకటి అంటే అల్ప సంతానం కింద లెక్క సో ఒక సంతానం అనేటటువంటిది ఉండడానికి జరుగుతుంది ఆ విధంగా ఈ యొక్క సింహరాశి వారి యొక్క సాధన అనేటటువంటిది ఈ రకంగా ఈ ఆడవాళ్ళు ఈ మగవాళ్ళు ఇలాంటివి కాకుండా వాళ్ళతో కాకుండా మీరు సొంతంగా కనుక మీరు డెవలప్ చేసుకుంటే ఎంతో గ్రాండ్ సక్సెస్గా మీ లైఫ్ అనేటటువంటిది ముందుకు వెళుతుంది రెమెడీస్ ఈ యొక్క రాశివారికి మనం రావి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క రోజుల పాటు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చొప్పున చేయాలి నీళ్ళని రావి చెట్టు చుట్టూ నీళ్ళకు పోయాలి దూరంగా దీపాన్ని పెట్టండి అగ్రత్ల పొక్క కూడా దూరాన్ని చూపించి దీపారాధన చేసిన తర్వాత అక్కడ ఆ రావి చెట్టు మొదల్లో కూర్చొని ఆ నేడలో జపం చేసుకోవాలి ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో ఓం నమశివాయ అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోవాలి ఎన్ని మాలలు తిప్పాలా మనము మాలకి నూట ఎనిమిది చప్పును మరి కనీసము ఒక ఐదు మాలైనా తిప్పాలి తర్వాత మరి పరమేశ్వరుడైనటువంటి ఈ యొక్క శివలింగానికి చక్కగా మీరు ప్రతి సోమవారము వెళ్ళి శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత శివుడి పైన ఓం నమశివాయ అనేటటువంటి మహామంత్రంతో మీరు అభిషేకం చేయాలి శుద్ధాదకం మామూలు నేలతో దీనికోసం ఎవరిని పంతలు గారుల కోసం వెతుక్కోకరేదు వాళ్ళకి డబ్బలు ఇవ్వాలేమో అని భయం అక్కర్లేదు మీకు మీరే నీళ్లు పోసుకోండి మారేడాకు కనుక దొరికితే అది తీసుకెళ్లి పరమేశ్వరుడి పైన పెట్టండి అలాగే మూడవది మీ గృహాలలో చిన్నమస్తాదేవి యొక్క హోమాన్ని మీరు చక్కగా చేసుకోండి ఈ చిన్నమస్తా అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా మీరు చక్కగా వృద్ధులోకి వస్తారు ఏ పనులైతే అవడం లేదండి మాకు ధనాదాయం పెరగట్లేదండి అని బాధపడుతున్నారు వివాహాలు కావడం లేదండి చేతబళ్ళు చిల్లంగులు ఇవన్నీ కూడా ఉన్నాయండి మరి ఇవన్నీ ఎలా అండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా డబ్బులు ఖర్చు అక్కర్లేకుండా ఈ యొక్క మొమంతో ఈ యొక్క చిన్న చిన్న విధానాలతో మీరు చక్కగా ఈ యొక్క సమస్యల నుంచి మీరు బయటకు పడిపోవచ్చు ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్ర సహస్రపారాయణ చేయండి కుదరినటువంటి వాళ్ళు లలిత సహస్రణ పారాయణ చేయండి ఓం హ్రీంకారాసనగద్భి నలసికాం సౌహ క్లీం కళాం భిప్రతీం సౌవర్ణాం వరదారిణీం వరసుం త్రినేత్రోజ్వలాం వందే వం దేహపుస్తక పాశమంకుశతరాం సృగ్భూషితలాం గౌరీం త్రుభ్రాం పరాత్ ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం అంటూ ఈ అమ్మవారి యొక్క శ్లోకాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు మీరు జపించడము ఆ తర్వాత చూసి రాయడము లేకపోతే వచ్చేస్తే కనుక చూడకుండా రాయడము ఇలా చేయాలి అలాగే అమ్మవారి యొక్క శుక్రవారం వచ్చేసరికి అమ్మవారి యొక్క అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున పాయసానాన్ని మీరు వండి పాయసాన్న ప్రియాత్మస్తాప శులోక భయంకరీ పాయసానాన్ని వండి అమ్మవారికి నివేదన చేయండి ప్రియా ఆవనీయ వేయండి ఆవనీయ వేసి అమ్మవారికి నివేదన చేయండి అలాగే మనకి పువ్వులు ఎర్రటి మందార పువ్వులు మరి చక్కగా ఈ యొక్క రేఖ మందారం ఆ పువ్వుల్ని తీసుకెళ్ళి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ ఆ పరమేశ్వరుడి పైన కానీ మీరు కనుక పెట్టినట్లయితే బ్రహ్మాండంగా మీరు మీ యొక్క సమస్యల నుంచి అన్నట్లనే కూడా బయటపడతారు పరి మీ సమస్యలన్నీ కూడా మీకు తెలియకుండానే మీకు పరిష్కారం అవుతాయి శుభమస్తు